మొత్తానికి బాగా హడావుడి చేస్తున్నారు.
Salute. Salute. Order. Parade సావధాన్.
बोलो छत्रपति शिवाजी महाराज की। बोलो छत्रपति शिवाजी महाराज की। बोलो छत्रपति शिवाजी महाराज की।
జై।
भारत माता की।
జై।
भारत माता की।
జై।
भारत माता की।
జై।
చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు, భారతీయులందరికీ కూడా గర్వించదగినటువంటి రోజు. మరి భరతజాతి ముద్దుబిడ్డ అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఎవరైతే భారతదేశం కోసం, భారతీయులు రక్షించుకోవటం కోసం మరి ఎనలేని కృషి చేశారో, రాజు, దేశాన్ని పరిపాలించేటటువంటి రాజు ఏ విధంగా ఉండాలో మరి దేశం యావత్ ప్రపంచానికి మరి చూపించినటువంటి మహారాజు. అలాంటి ఒక మహనీయుడు, మహోన్నతమైనటువంటి వ్యక్తి.
కింగ్ ఆఫ్ ఇండియా, మరాఠా మరి జాతికి చెందినటువంటి, మన భారతదేశంలో అనేక రకాల జాతులు, కులాలు, మతాలు ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది. అలాంటి జాతులలో నుంచి పుట్టినటువంటి, మరాఠా జాతిలో పుట్టినటువంటి శివాజీ మహారాజ్ గారు ఈరోజు మరి వారి యొక్క పుట్టినరోజుగా ఏకమై వారిని స్మరించుకోవటం కోసం, వారి యొక్క త్యాగాలని గుర్తు చేసుకోవటం కోసం ఇక్కడ మరి సమావేశమయ్యాం. మరి మన ప్రాంతంలో కూడా, యావత్ భారతదేశంలో, ముఖ్యంగా మరి నార్త్ సైడ్లో శివాజీ మహారాజ్ గారి గురించి ఎక్కువగా కథలు కథలుగా చెప్పుకునేటటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి స్థాయి నుంచి సౌత్ సైడ్ కూడా గౌరవ కర్లపాలెం తహసీల్దార్ గారు, స్వాగతం మేడం గారు, స్వాగతం. మీరు రండి, ఇటు రండి. దండ తీసుకురండి మేడం. ఆ విధంగా భారతదేశం గర్వించదగినటువంటి మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అలాంటి మహారాజు భరత జాతి ముద్దుబిడ్డ యొక్క విగ్రహాన్ని మన కర్లపాలెంలో కూడా మరి ఆవిష్కరించుకున్నాం. గత సంవత్సరం గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారి చేతుల మీదుగా ఇక్కడ ఆవిష్కరించుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు మరలా తిరిగి ఒక సంవత్సరం ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న ఒక సంవత్సరం కాలం పూర్తయింది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా మనందరూ కూడా ఇక్కడికి మరి సమావేశం అవటం, వారికి ఘనమైన నివాళులు అర్పించుకోవటం, ఆ సందర్భంగా మన జెండాని కూడా గుర్తుగా మనం ఆవిష్కరించుకోవటం మనందరం గమనించాం. మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఏ ఒక్క వర్గానికో రాజు కాదండి. వారు అందించినటువంటి సుపరిపాలన యావత్ భారతదేశం కూడా గుర్తుంచుకుంటుంది. మరి భారతదేశంలో ఆ రోజున ఉన్నటువంటి అన్ని వర్గాల్ని కలుపుకొని, చాలామంది చెప్తా ఉంటారు, ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు హిందూ ప్రేమి అని చెప్పి. ఎస్, హిందూ ప్రేమి, కానీ ఏ కులాన్నో, ఏ మతాన్నో, ఏ వర్గాన్నో కూడా మరి అవహేళన చేసినట్టు లేదా దూరం పెట్టినట్టు సందర్భాలు ఎక్కడ కూడా లేవు. కేవలం వారి పోరాటం జీవితం మొత్తం కూడా భరత జాతి కోసం, భారతీయుల కోసం, భరత జాతి మీద దండయాత్ర చేసినటువంటి బయట ప్రపంచానికి చెందినటువంటి, బయట దేశాలకు చెందినటువంటి రాజుల మీదే వారు యుద్ధం చేశారు తప్పితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా, అన్ని జాతులకు కూడా మరి సుపరిపాలన అందించినటువంటి మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అలాంటి మహారాజు గారిని స్మరించుకుంటూ దేశ సేవలో వారు చేసినటువంటి బలిదానాలు, వారు కానీ వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడైనటువంటి ఛత్రపతి మరి సంభాజీ మహారాజు గారు, వారి మరి మొఘలులు ఆ రోజున 40 రోజులు వారిని హింసించినా కానీ మరి ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా కళ్ళు పొడిచేసిన మరి శరీరాన్ని చర్మాన్ని ఒలిసినా సరే మరి వారు దేశం కోసమే నిలబడ్డారు. ఎక్కడ కూడా వారికి లొంగినట్టు మరి ఒప్పుకోలేదు. అలాంటి మహనీయులు, అలాంటి అంటే వీరత్వం శూరత్వం కలిగినటువంటి మహనీయులు రాజులుగా మన దేశాన్ని పరిపాలించడం మన అందరి అదృష్టంగా భావించుకుంటూ ఈ రోజున ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి సేవలను స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహం కూడా దేశ సేవ చేస్తున్నటువంటి మన భరత జాతి భరతమాత ముద్దుబిడ్డ అయినటువంటి సైనికుడు మరి బొలగాని గోపికృష్ణ గారు, వారికి నిజంగా మనందరి తరఫున ఒకసారి క్లాప్స్ కొడదాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని సొంత ఖర్చులతో ఇక్కడ ఏర్పాటు చేసి మరి భవిష్యత్తులో విద్యార్థులందరికీ కూడా మరి వారి యొక్క స్ఫూర్తిని, దేశభక్తిని తెలియజేసే విధంగా బొలగాని గోపికృష్ణ గారు చేసినందుకు వారికి మరి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మరి యావత్ ఆంధ్ర మాజీ సైనికుల తరపున రాష్ట్ర అధ్యక్షునిగా వారిని మనస్ఫూర్తిగా మరి అభినందిస్తూ ఈ రోజున ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి నివాళులు అర్పిస్తున్నాను తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని మరి స్మరించుకోవటం వచ్చినటువంటి మీ అందరికీ కూడా మాజీ సైనికునిగా, సైనికుల సంఘం అధ్యక్షునిగా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ బొలగాని గోపికృష్ణ గారు ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి సహకరించినటువంటి వారి కుటుంబ సభ్యులు కూడా వారి అమ్మ నాన్నలకి దేశ సేవ చేసేయడానికి పంపించారు. అదేవిధంగా ఈ రోజున సహకరిస్తున్నటువంటి వారి సతీమణి బిడ్డలందరికీ కూడా అభినందిస్తూ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you madam. మరి అలాంటి మహారాజు గారి జయంతి వేడుకలకు కర్లపాలెం మండల తహసీల్దార్ గారు, మండల మెజిస్ట్రేట్ గారు కూడా వచ్చేసినందుకు శ్రీదేవి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much. Thank you.
బాగా చేస్తున్నారా?
మీకు ఏమైనా అవసరమైతే మమ్మల్ని సంప్రదించండి.